మరి గమ్మత్ ఏంటంటే మొన్న బంద్కు పిలిపిస్తే అన్ని పార్టీలు వచ్చి పాల్గొన్నాయి. నాకు నవ్వాలని ఏడవాలని అర్థం కాదు. బీజేపీ వచ్చింది, బీఆర్ఎస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, ఉన్న పార్టీలన్నీ వచ్చినాయి. సరే పోన్లే, మనం తెలంగాణ బిడ్డలం కాబట్టి అందరం కలిసి చేసినాం అనుకుందాం. కానీ దాంతో ఏమైంది? ఎవరి మీద కొట్లాడాలి మనం ఇప్పుడు? ఎవరి మీద ఉద్యమం చేయాలి? ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఏం చేసినాం? పోయి మనం మంత్రులు ఇల్లులు ముట్టడించేది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మన సూళ్ళే ఇల్లు తెలంగాణలో ఆంధ్రలో అని అధికారులు అధికారం ఉన్న వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ మీద కొట్లాడినాం. మంత్రులు ఇల్లులు ముట్టడించినాం, ఎంపీలు ఇల్లులు ముట్టడించినాం, రైలు రోకోలు చేసినాం, అన్నీ చేస్తేనే వచ్చింది. సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే, ఇవాళ పెద్ద మనుషులు ఆర్ కృష్ణయ్య గారైనా చిరంజీవులు గారైనా వాళ్ళు రకరకాల కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. ఆ కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొంటున్నాం. తెలంగాణ జాగృతి కూడా జేఏసీలు ఏ పిలిపించినా కూడా పాల్గొంటా ఉన్నాం. అట్లనే ఫ్యూచర్లో కూడా చేద్దాం. మీ మీ అందరితో రిక్వెస్ట్ మాత్రం ఒకటే, పట్టు వదలొద్దు. నేనైతే పట్టు వదిలేదాన్ని కాదు. నేను బతుకమ్మ ఎత్తితే దించను, బోనం ఎత్తితే దించను, అట్లనే బీసీ బిల్ ఎత్తుకున్న దించేదే లేదు. బీసీ బిల్ వచ్చేంత వరకు కూడా నా శక్తి ఎంత ఉంటే అంత, నాతోని ఎంత అయితే అంత బీసీ బిల్ కోసం ఖచ్చితంగా కొట్లాడతాను. అలా వేరే ఆలోచన లేదు.